రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షుడు చిప్పలపల్లి సోమశేఖర్ మాదిగ, రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్మాశేఖర్ మాదిగ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు ఉన్నత విద్య చదవకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుందని మండిపడ్డారు. విద్యార్థుల జీవితాలతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడుతోందని ధ్వజమెత్తారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా ప్రాజెక్టుల పేరు మీద మాత్రం వేల కోట్లు ఎలా ఖర్చు పెడుతున్నారని ప్రశ్నించారు. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, లేని ఎడల పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
నాయకత్వం.
చెల్లించాలి బకాయిలను వెంటనే చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడమా? సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాల ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోవడమా?
విడుదలాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విడుదలాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఎందుకింత నిర్లక్ష్య మోసపూరిత వైఖరిని ప్రకటించింది? ఎందుకింత నిర్లక్ష్యపూరిత వైఖరిని అవలంబిస్తుంది? కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వంతో ఇవాళ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఎస్ఎఫ్ తాడో పేడో తేల్చుకోబోతుంది. ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్నదో ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్లో అడుగడుగున ప్రిలిమ్స్ కాంచెలు మొదలు పెడితే ఇవాళ మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగినంత వరకు కూడా అడుగడుగున అందులో అవకతవకలను లేకుంటూ కోట్ల రూపాయలకు పడగనెత్తుతూ అమ్ముకుంటూ ఇవాళ పేద విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతోటి ఇవాళ తెలంగాణ నిరుద్యోగ లోకంతో ఆడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి తక్షణమే గ్రూప్ 1 నూతన నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇవాళ మెయిన్స్ మాత్రమే కండక్ట్ చేయడం కాదు, గ్రూప్ 1 నూతన నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ చేయాలని చెప్పి ఎంఎస్ఎఫ్గా పిలుపునిస్తూ ఉన్నాం. ఇవాళ సాంఘిక సంక్షేమ హాస్టల్లే కానీ, బీసీ కానీ, ఎస్టీ కానీ, మైనారిటీ హాస్టల్లో తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇవాళ 100 మంది విద్యార్థులు ఉండే కాడ విద్యార్థుల సంఖ్య పెరగడంతో 400 మందిని 500 మంది విద్యార్థులను కుక్కుతా ఉన్నారు. ఇవాళ 90%కు పైగా హాస్టల్స్ అన్నీ కూడా అద్దె భవనాలే. ఇవాళ యజమానులకు రెంటు కట్టలేని పరిస్థితిలో, అదేవిధంగా అక్కడ ప్రైమరీ వసతులు
సాంఘిక సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారి ఆదేశాలు కూడా ఇక్కడ పాటించట్లేరు ఉస్మానియా యూనివర్సిటీలో. కేంద్ర ప్రభుత్వం ఈ స్కాలర్షిప్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు మేము 60% విద్యార్థి అకౌంట్లు వేస్తాం, 40% రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లు వేస్తుందని ఇక్కడ ఉన్న ఎస్సీ కమిషనర్ గారు ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారికి ఎన్నో తారీఖు అది 2వ తారీఖు ఆగస్టు 2వ తారీఖు ఉస్మానియా యూనివర్సిటీకి లేఖ పంపడం జరిగింది. ఆదేశాలు ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. కానీ ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు ఆ కమిషనర్ ఆదేశాలను అనుసరించి ఈ నెల ఆగస్టు 22వ తారీఖు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కాన్స్టెంట్ కాలేజీలు, Nizam college, Secunderabad PG college, Saifabad PG college, లోపల ఉన్న కాలేజీలు, మిగతా అఫిలియేటెడ్ కాలేజీలు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏమని జారీ చేశారు? ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో చదువుతున్నటువంటి ఎస్సీ విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా స్కాలర్షిప్ హోల్డర్స్ ఎవరైనా కావచ్చు, వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రెన్యువల్ పేరుతోని, ట్యూషన్ ఫీజు రాలేదన్న పేరుతోని వాళ్ళని హింసించొద్దు, ఇచ్చేది ప్రభుత్వం అని ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది ప్రిన్సిపల్స్కి అందరికీ. కానీ ఈ రిజిస్ట్రార్, ఓయూ రిజిస్ట్రార్ గారి ఆదేశాలని పట్టించుకోకుండా యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది ప్రిన్సిపల్స్, ఇది ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ఏమిచ్చిండు? Arts college principal, regular PG students, regular and self finance promoted to second year. అంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చదువుతున్నటువంటి ఫస్ట్ ఇయర్ విద్యార్థులు సెకండ్ ఇయర్లో ప్రమోట్ కావాలంటే ఖచ్చితంగా మీరు ట్యూషన్ ఫీజు కట్టాలి, అదేవిధంగా రెన్యువల్ చేసుకోవాలని అతను సర్క్యులర్ తీయడం జరిగింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అసలు ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఒక ప్రభుత్వ యూనివర్సిటీనా లేకపోతే ప్రైవేట్ యూనివర్సిటీనా? ఇప్పుడు ప్రైవేట్ యాజమాన్యాలు డొనేషన్ వసూలు చేస్తున్నాయి. అదేవిధంగా ఏదైనా ఎంప్లాయీస్ పిల్లలు ఉన్నా మేనేజ్మెంట్ సీట్ ఉంటే వాళ్ళు ఫీజులు వసూలు చేస్తారు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అనేది విద్యార్థులు ఎంతో మేధాశక్తి పెట్టి వాళ్ళ శ్రమను దారపోసి ఇక్కడ ర్యాంకులు సాధించి ఆ అడ్మిషన్లు పొందితే మీరు సెకండ్ ఇయర్ ప్రమోట్ కావాలంటే ట్యూషన్ ఫీజు, కాలేజ్ ఫీజు కట్టమంటారు. ఇప్పటివరకు ఎక్కడ లేదు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదివినాం, మేము నిజాం కాలేజీలో చదివినాం, మేము సైఫాబాద్లో చదివినాం, మేము సికింద్రాబాద్లో చదివినాం. కానీ ఏంది విద్యార్థుల్ని ఇంత ఇబ్బంది పెడుతురేంది?